అనండి అధ్యక్ష. ఏదేమైనా నేను రాజకీయాల దగ్గర పోదలుచుకోలే. విద్యుత్ రంగంలో మా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క వారు గారు వాళ్ళు పనిచేసే తీరు కానీ, మీరు చేసిన పాపాలన్నీ కడగాలంటే ఎవరో దేవుడు వస్తే వస్తే తొందరపడకండి. ఎందుకు అని లోపు నేను రా నేను రాజకీయాల్లో పోను అధ్యక్ష.
రాజగోపాల్ రెడ్డి గారు, రాజగోపాల్ రెడ్డి గారు,
అధ్యక్ష నేను డీటెయిల్గా అధ్యక్ష రెండు వేల ఇరవై తొమ్మిది ముప్ప మళ్ళీ ఎందుకు తొందరపడ
రాజగోపాల్ రెడ్డి గారు,
ఇగో మా మా ముఖ్యమంత్రి గారు గో అధ్యక్ష హోమ్ మినిస్టర్ అంటారు కదా అధ్యక్ష, రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై నాలుగు వరకు మీరు మీ ప్రభుత్వ హయాంలో మీరు ఏ విధంగా పోలీసుల్ని అధికారిని అడ్డం పెట్టుకొని అరాచకం సృష్టించి మునుగోడు ఉప ఎన్నికతో సహా ఏ విధంగా మీరు చేసిండ్రో మాకు తెలుసు. అదే మీ పదిహేను ఏళ్ల కాలంలో మా ప్రభుత్వం ఎంత ప్రశాంతంగా మీరు ఎంత రెచ్చగొట్టినా సరే మేము మీ ట్రాప్లో పడతలేం. ప్రశాంత వాతావరణాన్ని నెలకొల్పి నెలకొల్పినాం. మీలాగా మీ అధికారాన్ని అడ్డం పెట్టుకొని పోలీసులు అడ్డం పెట్టుకొని మేము పని చేయట్లేదు, పని చేయము కూడా. ఇది కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీ ఇది కుటుంబ పార్టీ కాదు, ఒక ప్రాంతీయ పార్టీ కాదు, ఒక జాతీయ పార్టీ. అధ్యక్ష, వీళ్ళు చెప్పిన సబ్జెక్టులకు నేను డిబేట్ కాను, కానీ కరెంటు గురించి మాట్లాడతా అధ్యక్ష. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూడా వాళ్ళు అనుకున్నారు అసలు వీళ్ళు పరిపాలన చేతగాళ్ళు ఎట్లా అధికారంలోకి వస్తారు అనుకున్నారు. అయినా కానీ మేము చాలా తెలివి కల్లేనా, వీళ్ళకి ఎవరికి తెలివి లేదు, వీరు పరిపాలించలేరు అనుకున్నారు. ఒక్కరోజు కూడా వాళ్ళకంటే కరెంటు పోకుండా అత్యధికంగా గరిష్టంగా హైయెస్ట్ రికార్డు కూడా కరెంటు మా కాంగ్రెస్ పాలన అందించింది అధ్యక్ష. ఉచితంగా పేదలకు ఇచ్చిన రెండు వందల యూనిట్లు కూడా కరెంటు కూడా గృహాలకు అందిస్తున్నాం అధ్యక్ష. అంటే మీకు నిద్ర పట్టలేదా? జీర్ణించుకోలేకపోతుండ్రా? మేము చేయలేమా అనుకుంటున్నా అధ్యక్ష? నేను చెప్తా అధ్యక్ష, విద్యుత్ సరఫరా స్థితి చెప్తా అధ్యక్ష.
పల్లా రాజేశ్వర రెడ్డి గారు, please
మీకు
please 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 please.
Yadadri power plant విషయంలో కానీ, మిగతా పవర్ ప్లాంట్ల విషయంలో కానీ, రిన్యూవబుల్ ఎనర్జీ విషయంలో కానీ ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది. రాబోయే పది నుంచి పదిహేను సంవత్సరాలకు సరిపోయే ప్రణాళికలు కూడా తయారు చేసినాం. మీరు ఆ విషయంలో ఏం బాధపడకండి, మీకంటే మంచిగా మేము చేస్తాం. రాష్ట్ర ప్రజలకు కరెంటు ఉచితంగా రైతులకు అందిస్తాం. మీరు అందించిన దానికంటే మెరుగైన విద్యుత్ అందిస్తాం అధ్యక్ష. పేదలకు గృహాలకు అందించే బాధ్యత కూడా కాంగ్రెస్ పార్టీ మీద ఉంది అధ్యక్ష. ఈ నెంబర్ చెప్పాలంటే చాలాసేపు పడుతుంది అధ్యక్ష. వాళ్ళు చేసిన తప్పులు చెప్పాలంటే ఎప్పుడు తప్పులు చెప్పినా వాళ్ళు మీదికి వస్తున్నారు, లొల్లి అవుతుంది. మీకు కూడా అర్థం కొంచెం అర్థం చేసుకోండి, మీరు ఎన్ని తప్పులు చేసిండ్రో మీకు అర్థం చేసుకోండి.
ఏమని అంటే నిద్ర పడతలేదు మీకు. మీకు ఎంతసేపు ఆ సైరన్స్ అప్పుడు బుగ్గకారు లేని అలవాటు అయిపోయిన ప్రాణం, ఆ సైరన్స్ అప్పుడు లేక పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నారు అంతా. అధ్యక్ష, ఈ యాదాద్రి పవర్ ప్లాంట్ విషయంలో కూడా అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు స్వయంగా మా భట్టి విక్రమార్క గారు క్లోజ్ మానిటరింగ్ చేసి ఆనాడు అత్యధిక రేట్లకు అప్పు తీసుకొచ్చి స్టార్ట్ చేస్తే అది ఈరోజు తొమ్మిది రూపాయలు చేంజ్ పడుతుంది అధ్యక్ష యూనిట్కు. మామూలుగా అయితే మార్కెట్లో ఆ రోజు ఆ నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం లేకుండే, కానీ తీసుకున్నారు. ఛత్తీస్గఢ్ పవర్ ప్లాంట్ వాళ్ళ దగ్గర పవర్ పర్చేస్ అగ్రిమెంట్ విషయంలో కూడా తప్పు నిర్ణయమే. భద్రాద్రి దాంట్లో కూడా సూపర్ క్రిటికల్ టెక్నాలజీ పెట్టుకుని అది తప్పు నిర్ణయమే. ఎన్నిసార్లు అన్నా మాకు అదే అని బాధ అనిపిస్తుంది కాబట్టి మేము ఎక్కువ అనదలుచుకోలేదు. కానీ ఒక మాట చెప్తున్నాం అధ్యక్ష, ప్రజలు మాకు అధికారం ఇచ్చారు కాబట్టి కరెంట్ అనేది మీకు అధ్యక్ష, ఇది మనం నిజ జీవితంలో ప్రతిరోజు అది లేని ఒక్క రోజు కూడా మన ఒక్క నిమిషం కూడా గడవదు అధ్యక్ష. అటువంటి విద్యుత్ విషయంలో తప్పకుండా మేము ఒక బాధ్యతగా ముందుకు పోతున్నాం అధ్యక్ష. ఎక్కువ సమయం తీసుకోవడం అధ్యక్ష. అదేవిధంగా ఈ